పైకి రండి, పైకి రండి రా, పదండి పైకి రండి. మీరు ఎందుకు రా bible మీద ఈ విధంగా చెప్తున్నారు? bible మీద అటు నుంచి బయటికి వెళ్తారు. అటు షట్ రాబు, అటు షట్ రాబు, షట్ రాయ్, అటు షట్ రాయ్, అటు షట్ రాయ్, అటు షట్ రాయ్, షట్ రాయ్. ఏం మరా మీకు పుస్తకాలు పంచుతున్నారు bible గురించి? bible గురించి ఎందుకు పుస్తకాలు పంచుతున్నారు? bible గురించి ఎందుకు పంచుతారు పుస్తకాలు? మీరు bible గురించి అన్నా, bible గురించి ఆ పుస్తకాలు పంచుతా ఇల్లు. ఇంకా పైన పైన 10 మంది ఉన్నారు, పైన 10 మంది ఉన్నారు, పైన పైన 10 మంది ఉన్నారు అన్నా. వాళ్ళు బల్లులో పుస్తకాలు చూడు bible గురించి అన్న. ఇంకా పైన 10 మంది ఉన్నారు, పైన పుస్తకాలు ఇగో పైన 10 మంది ఉన్నారు, ఇంకా 10 మంది ఉన్నారు పైన పైన rss వాళ్ళు 10 మంది ఉన్నారు పైన, కాదు పైన 10 మంది ఉన్నారు, పైన 10 మంది ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లోని చీరాల పట్టణంలో సాక్షాత్తు రాజకీయ పార్టీ అయినటువంటి బీజేపీ కార్యాలయంలో rss కార్యకర్తలందరూ కూడా ఒక మీటింగ్ వేసుకొని ఆ మీటింగ్లో ఒక 10 మంది వరకు కూడా స్థానిక ఐకమత్యంతో ఉండేటువంటి స్థానిక సమాజంలో ఎలా చిచ్చులు పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక మీటింగ్ జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో వారి యొక్క బుక్స్ ఏవైతే ఉన్నాయో, వారి యొక్క కరపత్రాలు కానీ, బుక్స్ కానీ, చిన్న చిన్న పాంప్లెట్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరమతాల మీద విద్వేషాన్ని నింపుతూ, ముఖ్యంగా క్రైస్తవుల పవిత్ర గ్రంథమైనటువంటి ఈ bible కి తప్పుడు వ్యాఖ్యానాలు రాస్తూ ఇది ఇలా ఉంది, ఇది హింసను ప్రోత్సహిస్తుంది అని చెప్పి ఆ సందర్భాన్ని తీసేసి మరొక సందర్భాన్ని, కల్పితమైనటువంటి సందర్భాలను ఏర్పాటు చేస్తూ మత విద్వేషాన్ని రగిలించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడే ఉన్నటువంటి స్థానిక యువకులందరూ కూడా వారి యొక్క తీరు ఏ విధంగా అనుమానాస్పదంగా ఉందో దానిని గమనించి వారి యొక్క స్టేషనరీ, ఆ బుక్స్ అవి ఇవి చూడడం, చదవటం చేసిన తర్వాత ఇది స్థానిక సమాజంలో చీరాల పట్టణంలో మత విద్వేషాన్ని రగిలించడానికి, వాళ్ళు ఎన్నుకున్నటువంటి ప్రాంతంలో ఈ విద్వేషాన్ని రగిలించడానికి వారి ప్రయత్నాలు, ప్లానింగ్స్ ఏ విధంగా ఉన్నాయని కనిపెట్టడం జరిగింది. కనిపెట్టిన వెంటనే కూడా కుక్కల్ని కొట్టినట్టు కొట్టి ఆ 10 మందిని కూడా షట్టర్లేసి ఆ వెంటనే పోలీసులకు కూడా పట్టించడం జరిగింది. ఇంటలెక్చువల్ టెర్రరిజం అనేటువంటి ఒక పదానికి ఈ విధమైనటువంటి సందర్భాలు అనేవి కరెక్ట్గా యాప్ట్ అవుతాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఇక్కడ ప్లాన్ ప్రకారంగా ఒక స్టూడెంట్కి ఏ విధంగా తరగతి గది బోధన సిలబస్ని అనుసరించి ఉంటాయో, వీళ్ళు కూడా ఒక సిటీని, ఒక టౌన్ని ఎన్నుకున్నప్పుడు కూడా అక్కడ మతానికి సంబంధించి అమాయకులను కానీ అతివాదులను కానీ రాబట్టుకొని సోషల్ మీడియా ద్వారా అలా ఒక గ్రూపుగా ఉండి వాళ్ళల్లో విద్వేషాన్ని రగిలిస్తూ ఈ తప్పుడు వ్యాఖ్యానాలన్నీ కూడా రాస్తూ ఆ సమాజంలో గొడవలు పెట్టి హిందూ ఆ గొడవల్లో ఏదైనా జరిగితే చూసారా మన హిందూ సోదరులందరి మీద ఈ విధమైనటువంటి దాడి జరిగింది అని చెప్పుకోవడం కోసం, అంటే ఒక గొడవని కృత్రిమంగా సృష్టించి ఆ గొడవల్లో అమాయకులైనటువంటి హిందువుల సానుభూతిని వాళ్ళు పొంది ఈ మైనారిటీ మతాలన్నింటినీ కూడా ఈ దేశంలో రెండవ తరగతిగా పౌరులుగా బానిసలుగా చూడాలి, రాజ్యాంగపరమైనటువంటి హక్కులు అనుభవించకుండా చేయాలి అనేది వాళ్ళ యొక్క ప్రధాన ఉద్దేశం. మరి ముఖ్యంగా ఎవరైతే అనుమానంగా ఉన్నటువంటి వ్యక్తుల మీద టార్గెట్ చేశారో వాళ్ళందరి దగ్గర కూడా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళెవరూ కూడా స్థానికులు కాదు, అది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే ఎవరి దగ్గర సమాధానాలు లేవు. వెంటనే వాళ్ళే అక్కడ ఉన్నటువంటి యంగ్స్టర్స్, కుర్రవాళ్ళు, ముఖ్యంగా దళితులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే క్రిస్టియన్లు, లేకపోతే అక్కడ ఎక్కువగా అనుమానంతో వచ్చి మనం ఫస్ట్ గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే కొందరి యొక్క బిహేవియర్ ఏదైతే ఉందో అది చాలా అనుమానాస్పదంగా ఉంది అని ఈ కృష్ణాష్టమికి సంబంధించినటువంటి ఈ వస్తువులు తెచ్చుకోవడానికి వెళ్ళిన వ్యక్తులే వాళ్ళ యొక్క స్నేహితులకు తెలపడం ద్వారా ఇదేదో ఒక సమాజాన్ని లేకపోతే ఏదో ప్లాన్ జరుగుతుంది, ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఇక్కడ గుమిగూడారు అనేటువంటి ఉద్దేశంతో సదరు మతస్థులందరూ కూడా ఏదైతే అనుమానాన్ని వ్యక్తం చేసి అక్కడకు వెళ్ళారో వాళ్ళ యొక్క బుక్స్ కూడా విషాన్ని నింపేటువంటి సొంత రాతలతో, వ్యాఖ్యానాలతో ఏ విధంగా ఆ బుక్స్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆ మత విద్వేషాన్ని ఏ వర్గాలకు రగిలించాలి, ఎక్కడ అమాయకులు లేకపోతే ఇతరత్ర వ్యక్తులు ఉన్నారు, ఎవరైతే ఈ మతానికి సంబంధించినటువంటి పిచ్చి ఆవేశం కలిగి ఉంటారో వాళ్ళందరినీ టార్గెట్ చేయడం కోసం, వాళ్ళందరికీ కూడా డ్యూటీస్ని ఏర్పాటు చేయడం కోసం కూడా ఈ విధమైనటువంటి ప్లాన్స్లో వాళ్ళు ఉండటం, అదంతా కూడా తెలుసుకొని ఒక్కసారిగా దాడి చేసి మీకేం అవసరం, మీరు ఎందుకు ఈ విధమైనటువంటి తప్పుడు పనులు చేస్తున్నారు అని అనుకున్నప్పుడు కూడా వాళ్ళందరూ ఎలాంటి సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి పరిగెత్తేటువంటి ఆ వీడియోస్లో మనం విన్నట్టయితే వాళ్ళంతా కూడా rss కార్యకర్తలు అని మనకు తెలుస్తుంది. వాళ్ళు చెప్పుకున్నటువంటి మాటల్ని బట్టి పరిగెత్తడం, దొరికిన వాళ్ళని పట్టుకొని పోలీసులకు ఒప్పటి చెప్పడం కూడా జరిగింది. సో మత విద్వేషం అనే విషం అన్నదమ్ముల్లా సోదరభావంతో కలిసి ఉండేటువంటి తెలుగు సమాజాలను సైతం కూడా విచ్ఛేదనం చేయడానికి, విచ్ఛిన్నం చేయడానికి ఏ విధంగా ఒక ఇన్స్టిట్యూషనల్గా వెళుతుంది మత ఉన్మాదం, ఏ విధంగా వారి యొక్క రాజ్యాధికారాన్ని లేకపోతే దేశ సంపదను దోచుకోవాలి, అన్ని వర్గాల మీద అజమాయిషి మతం ద్వారానే చేయాలి, ఏళ్ల తరబడి అలానే ఉండాలి అనేటువంటి ఒక దారుణమైనటువంటి కోరిక ఫలితమే ఈరోజు యువత సోషల్ మీడియాలో కానీ మిగతా చోట్ల కానీ దారుణమైనటువంటి ఈ ఆకర్షణలకు గురై ఒకరికొకరు నిందించుకోవడం, తిట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. సహజంగా గమనించాలి ఇక్కడ అందరూ కూడా. ప్రతి మతం కూడా తమ యొక్క ఆచరిస్తున్నటువంటి విశ్వాసాలను ప్రచారం చేసుకోవడం సర్వసాధారణమైనటువంటి విషయం లౌకిక ప్రజాస్వామ్య దేశంలో. బట్ ఇక్కడ ఒక మతాన్ని, ఆ మత గ్రంథాలని తప్పుగా చూపించి, తప్పుగా అంటే పరమత నిందను పద్దాకలా ఒక పబ్లిక్గా ఒక గర్వంగా చేయటం అనే దానికి రాజ్యాంగ పరంగా, చట్టపరంగా ఎలాంటి హక్కులు లేవు. అయినప్పటికీ కూడా ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి అని అంటే డెఫినెట్లీ ఈ ప్రభుత్వాలు కూడా తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ అనుమానించాల్సిన విషయం ఏంటి అని అంటే, ఈ ముఠా ప్రభుత్వంలో బీజేపీ అనేటువంటిది కూడా ఒక ప్రథమ స్థానాన్ని అలంకరించినటువంటి పార్టీ కాబట్టి ఆ ఎవరైతే చీరాల పట్టణంలో మత విద్వేషాన్ని రగిలించి స్థానిక సమాజాన్ని అస్థిరపరచాలని భావించారో, ఆ పోలీసులు ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళని వెంటనే విడుదల చేస్తారా లేకపోతే శిక్షిస్తారా అనేది మనం ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. Thank you, thank you so much.